Welcome to V T V news today. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గం ఇంపాల్ జూనియర్ కళాశాల నందు మెగా మెడికల్ క్యాంప్ తారకాపురి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా జనరల్ మెడిసిన్, గైనిక్, కంటికి సంబంధించినది పరీక్షలు, డెంటల్ టెస్టులు, షుగర్, డయాబెటీస్ మొదలగు వాటికి అన్నింటినీ ఉచితంగా మెగా క్యాంప్ ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ విచ్చేసి మాట్లాడారు. తణుకులోని అన్ని రకాలకు సంబంధించిన కార్యక్రమాలు చేయడంలో ఈ తారకపురి లయన్స్ క్లబ్ ముందుంటుందని, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి కూడా ఇలా ఉచిత క్యాంపులో పెట్టడం వలన వారికి మెరుగైన వైద్యం అందించడానికి ఇవి తోడ్పడతాయని ఎమ్మెల్యే తెలియజేశారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ పవన్ కుమార్ మాట్లాడుతూ కార్యక్రమం నిర్వహించడంలో ఎంతో ఉత్సాహం ఉంటుందని తెలియజేశారు. రామ్ కుమార్ మాట్లాడుతూ ఉచితంగా చేసే సేవ ప్రతి ఒక్కరికి మనసుకి ఆనందం ఇస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చోడే గోపికృష్ణ, కొత్త శ్యామల, వావిలాల సల్లాదేవి, పుట్ట విజయలక్ష్మి, పద్మావతి, బాబూజీరావు, రంగారావు, సుబ్రహ్మణ్యరాజు, వావిలాల వెంకట రమేష్, బెజవాడ సూరిబాబు, జ్యోతి తదితరులు లయన్స్ క్లబ్ మెంబర్లు, ఇంపాల్ జూనియర్ కాలేజ్ విద్యార్థి విద్యార్థులు పాల్గొన్నారు. ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి మందులు కూడా ఉచితంగా పంపిణీ చేశారు ఈ తారకపురి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో.
Right, right.
దాన్ని క్లోజ్ చేసేస్తాం. క్లోజ్ చేసి మీకు మెడికేషన్ పెట్టేసి త్రీ డేస్ త్రీ డేస్ తర్వాత.
ద్వారా ఇక్కడ ఈ మెగా క్యాంప్ కార్యాలయ క్యాంప్ని నిర్వహిస్తూ అనేక మంది పేదలకి ప్రత్యేకమైనటువంటి పరీక్షల ద్వారా వారికి కావాల్సినటువంటి సదుపాయాలు కల్పించే విధంగా ఈరోజు గైనకాలజీ కానీ, డెంటల్ కానీ, విజన్ కానీ ఇటువంటి సెక్టార్స్లో అన్నింటిలోనూ కూడా డిపార్ట్మెంట్స్లో వివిధ ప్రముఖ వైద్యుల్ని అందరినీ కూడా తీసుకొచ్చి ఈ మెగా క్యాంప్ నిర్వహించి మెగా క్యాంప్ ద్వారా అనేక మందికి అండగా నిలబడుతున్నటువంటి తారకాపురి లయన్స్ క్లబ్ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈ club youngest Lions Club in Tanuku, ఒక యంగ్ టీం అంతా కూడా ఈరోజు ఈ క్లబ్లో ఉండి వారందరూ కూడా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఇటువంటి కార్యక్రమాల ద్వారా ఎంతో మందికి పేద ప్రజలకు అండగా నిలబడటం అభినందనీయమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
శ్రీ తారకాపురి లయన్స్ క్లబ్ అనేది స్థాపించడం జరిగింది. ఇతర కార్యక్రమాలు చాలా మంచి మంచి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు మెగా మెడికల్ క్యాంప్ అనేది నిర్వహించాము. దీనికి ఈ తారకాపురి లయన్స్ క్లబ్ అయిన ప్రెసిడెంట్గా ఎన్నికైన నాకు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇలాంటి మంచి medical camp, mega medical camp నిర్వహించడం అనేది చాలా ఆనంద ఆనందకారణంగా ఉంది. అలాగే ఆర్థికంగా లోబడి ఉన్న ప్రజలందరికీ ఇలాంటి మెడికల్ క్యాంపు వినియోగించుకోవాలని కోరుకుంటూ, అలాగే ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు శ్రీ తణుకు తారకాపురి లయన్స్ క్లబ్ సేవలు అందిస్తారని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఈ క్యాంపు పేద ప్రజలు అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ ఇంపల్స్ కాలేజ్ వాళ్ళకి thanks చెప్తున్నాను.
గారైన సదాదేవి గారి ఆధ్వర్యంలో ఇటువంటి క్యాంపులు చాలా జరిగినాయి. కాకపోతే ఇంత మెగా మెడికల్ క్యాంప్ అన్నది ఫైవ్ డివిజన్స్ తీసుకొచ్చి ఇక్కడ ఒకే చోట పెట్టి చేయడం అనేది చాలా విశేషంగా చెప్పుకుంటున్నాం మేము. అంటే అందరూ చేస్తారు, ఏదో ఒక డాక్టర్ తీసుకొచ్చి చేయించుకుని తప్ప ఇలాగ ఐదుగురు డాక్టర్ని మెగా మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది ఈరోజు. దానికి ఇలాంటి సేవా కార్యక్రమాలు మా లయన్స్ తారకాపురి లయన్స్ ద్వారా చేస్తామని దాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ, ఈరోజు సీనియర్ సిటిజన్స్ కూడా సత్కరించుకోవడానికి మా ఒక్కసారి అవకాశం కల్పించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా నమస్కారం. ఇవాళ మెగా మెడికల్ క్యాంపు చాలా బాగా నిర్వహించారు. ఫైవ్ మెంబర్స్ మొత్తం డాక్టర్స్ అందరూ వచ్చి చాలా బాగా చేశారు. ధర్మారావు గారి ఆధ్వర్యం, తర్వాత గ్యాట్ మెంబర్ సరళాదేవి గారి ఆధ్వర్యంలో దిగ్విజయంగా జరిగింది.
ఈ తారకాపురి లయన్స్ క్లబ్ ఈ కార్యక్రమం ఈ మెడికల్ మెగా మెడికల్ క్యాంప్ కి వచ్చిన వారందరికీ నమస్కరిస్తూ, ఈ క్యాంపు చక్కగా అన్ని డిపార్ట్మెంట్లు ఇక్కడ చేయడం జరిగింది. అందరూ కూడా పేషెంట్లు ఉపయోగించుకుని మేడం గారు చక్కటి కార్యక్రమం చేస్తున్నారు. వారికి అభినందిస్తూ ఈ కార్యక్రమాన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
Tanuku Tara Tarakapuri Lions Club ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంప్ ఈ కాలేజీ మీద జరుపుతున్నారు. అన్ని విభాగాలు, అటు డయాబెటిక్, అటు హెల్త్, అలాగే I camp, అలాగే గైనిక్, ఎన్ని విభాగాలు కూడా మల్టిపుల్ క్యాంప్ అంటే మెగా మెడికల్ క్యాంప్ అని ఈ తారకాపురం లయన్స్ క్లబ్ ద్వారా నిర్వహించబడుతుంది. సుమారు వెయ్యి మందికి స్క్రీనింగ్ జరుగుతున్నది. ఇప్పుడే మరి ఇది ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ముందుగా ఇనాగ్రేషన్ జరుగుతున్నది. ఈ చక్కని కార్యక్రమాన్ని మీరంతా ఉపయోగించుకోండి.